జీటీవీ న్యూస్ కి స్వాగతం. శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి మండలం కొత్తపేటలో జై శ్రీరామ్ అనే నినాదంతో బైక్ ర్యాలీ చేసిన కొత్తపేట యూత్. శ్రీరాముని అయోధ్యరామ జన్మభూమి మందిరం ప్రతిష్ట దిగ్విజయంగా జరిగిన సందర్భంగా శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి మండలం కొత్తపేట శివకేశవ ఆలయ పురోహితులు బ్రహ్మశ్రీ భాగవతుల గౌరీ శంకర్ శర్మ మరియు కొత్తపేట యూత్ ఆధ్వర్యంలో కొత్తపేట శ్రీ శివకేశవ ఆలయం నుండి శుక్రవారం ఉదయం పది గంటలకు కొత్తమ్మ తల్లి దేవాలయం, కిష్టుపురం, ఊడికలపాడు, కోటబొమ్మాలి, యలమంచిలి, గుంజిలోవ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం వరకు చేరుకుని అక్కడ నుండి పొడుగుపాడు మీదుగా చిన్న హరిశ్చంద్రపురం వరకు జై శ్రీరామ్ అనే స్మరణతో ద్విచక్ర వాహనాలతో రామభక్తులు ర్యాలీగా వెళ్లారు. అక్కడితో ర్యాలీని ముగించి పంచధామ క్షేత్రం నిర్వాహకులు ఏర్పాటు చేసిన అన్న సంతర్పణ కార్యక్రమంలో పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరించారు. ముందుగా బైక్ ర్యాలీ చేసే భక్తులంతా శివకేశవ ఆలయం వద్దకు వందల సంఖ్యలో చేరారు. గౌరీబాబు శర్మ శ్రీరాముని చిత్రపటానికి పూలమాలలు వేసి హారతినిచ్చి టెంకాయ కొట్టి బైక్ ర్యాలీని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కొత్తపేట మరియు పరిసర ప్రాంత రామ భక్తులు పాల్గొన్నారు. పిలవగానే వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన ప్రతి భక్తుడికి కృతజ్ఞతలు జీటీవీ ద్వారా తెలియజేశారు గౌరీబాబు.
అదిగదిగో కనరే శ్రీరామ మందిరం, ఇసుకరాలనంత జనం అయోధ్యాపురం. జై శ్రీరామ్ జై శ్రీరామ్ జయ జానకి రామ్, శ్రీరామ్ జై శ్రీరామ్ జయ జానకి రామ్. జై.
ఎవరు కూడా స్పీడ్ వెళ్ళొద్దు, అందరూ నింపాలి కోరుతున్నాం.